Mulugu నియోజకవర్గ సెంటర్ Mulugu లో గ్రామీణాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో Disha Committee సమావేశం జరిగింది. మహబూబాబాద్ పార్లమెంట్ సభ్యులు అండ్ Disha Committee చైర్మన్ పోరిక బలరాం నాయక్ అధ్యక్షతన భద్రాచలం నియోజకవర్గం శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు, జిల్లా collector Divakara TS, Disha committee member Purnachander, అదనపు కలెక్టర్లు RDO వెంకటేష్, డిఆర్డీఓ శ్రీనివాసరావు, డిఎస్పి రవీందర్, ఇతర అధికారులు పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాలు సకాలంలో లబ్ధిదారులకు అందించాల్సిందిగా, అభివృద్ధి పనులు సమర్థవంతంగా చేపట్టాలని, కోర్టు స్టోరేజ్, చెక్ డ్యామ్స్, జలగలంచ బ్రిడ్జిలు, ఉపాధి హామీ, R&B పనులు సమగ్రంగా పర్యవేక్షించాలని సూచించారు. అధికారులు అంకితభావంతో పనిచేస్తూ జిల్లాను ప్రగతి పథంలో తీసుకెళ్లేలా చర్యలు చేపట్టాలని చెప్పారు.
Sir, one by one department వరకే మనము అడుగుదాం సార్.
Okay sir, go ahead.
చాలు ఇవన్నీ ఉండడం వల్ల కొంత పోస్ట్పోన్ చేయడం జరిగింది. ప్రతి డిపార్ట్మెంట్ది సమగ్ర డెవలప్మెంట్ మనం చేయాల్సి ఉంటుంది. స్టేట్ గవర్నమెంట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్కి వారధిగా మన ఎంపీ గారు పనిచేస్తుంటారు కాబట్టి మనకి ఏదైనా ఇష్యూస్ ఉంటే కూడా మనం చెప్తే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకి చాలా వరకు బెనిఫిట్స్ తీసుకురావడానికి హెల్ప్ అవుతుంది. Sir, with your permission sir, one by one department వరకే మనము అడుగుదాం సార్.
Okay sir, go ahead.
ఫస్ట్.
Disha committee అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నిర్ణయించింది. ఈ కమిటీ ద్వారా దాదాపుగా జిల్లాలో ఉన్న గౌరవనీయుల కలెక్టర్ గారు, గౌరవనీయుల ఎమ్మెల్యేలు, అలాగనే RDO గారు, పోలీస్ ఎస్పీ గారు, all department head of the జిల్లాలో ఉన్న అన్ని డిపార్ట్మెంట్, రెవెన్యూ కానివ్వండి, ఇరిగేషన్ కానివ్వండి, ఎడ్యుకేషన్ కానివ్వండి, ఆల్ డిపార్ట్మెంట్, ఫారెస్ట్ కానివ్వండి, ఆల్ డిపార్ట్మెంట్తోని ఈ ఒక Disha Committee అనేది నిర్ణయించబడ్డది. ఈ Disha Committee ద్వారా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చే నిధులేంటిది, స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులేంటిది, ఏ విధంగా మనం ఉపయోగించుకుంటే బాగుంటుందని ఒక నిర్ణేతగా నిర్ణయం తీసుకొని, వాళ్ళ ప్రపోజల్ మేము తీసుకొని, మా ప్రపోజల్ కూడా వాళ్ళకి చెప్పి ముందు ముందు డెవలప్మెంట్ ఈ జిల్లాకు ఎలా విధంగా డెవలప్ చేయాలి అనే కలెక్టర్ గారి సహకారంతో, అదేవిధంగా ఇక్కడ ఎమ్మెల్యే గారి సహకారంతో, అదేవిధంగా RDO గారు కానీ ఎస్పీ గారు కానీ ఆల్ ఆఫీసర్స్ డిపార్ట్మెంట్ వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని ఏ విధంగా అయితే మనం ముందుకు పోగలుగుతాం, ఈ జిల్లాలో ఇరిగేషన్ కానీ, తాగునీరు కానీ, మంచినీరు.